Tally Lokesh SAP Software Training.
Hello guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So today మీ ముందరికి ఒక అప్డేట్తో రావడం జరిగింది. అది ఏంటి అంటే చాలామంది కాల్ చేస్తున్నారు, న్యూ బ్యాచ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు అనేసి. So SAP FICO S4 HANA new batch ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్, మేము జాయిన్ అవుతామనేసి చాలామంది కాల్ చేస్తున్నారు. బట్ వాటి గురించి ఆ కోర్స్ డీటెయిల్స్ మీతో డిస్కస్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాల్ చేసి ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా మీ ఇష్టం ఏదైనా జాయిన్ అవ్వచ్చు. ఓకేనా చూడండి. యా గైస్, మన ఇన్స్టిట్యూట్ వచ్చేసి Lokesh Infotech and training and job consultancy మనం ప్రొవైడ్ చేస్తాము. సో మొబైల్ నెంబర్స్, సో మన కోర్స్ డీటెయిల్స్కి వస్తే SAP FICO S4 HANA offline and online new batch అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో మీతో డిస్కస్ చేస్తాను. యా, సో ఈ కోర్స్ ఎవరు ఎవరు నేర్చుకోవచ్చు సార్ అనేది చాలామందికి చాలా రకాలుగా డౌట్స్ ఉంటాయి. సో దీంట్లో లైక్ చూడండి, సో బీటెక్ అయినా ఎంటెక్ అయినా ఎంకామ్, బీకామ్, బీబీఏ, బీఎస్సీ, బిఏ ఎవరైనా ఈ కోర్స్ నేర్చుకోవచ్చు అండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మీతో డిస్కస్ చేస్తాము. మన న్యూ బ్యాచ్ డేట్ చూస్తే 20 February 2023 new batch అనేది స్టార్ట్ అవుతుంది. సో మీరు ఒకవేళ నేర్చుకోవాలి అనుకుంటే 6302514887కి వాట్సాప్ మెసేజ్ అయినా కాల్ అయినా మీరు చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవడానికి 100% ఛాన్స్ ఉంటుంది. సో దీంట్లో మీకు ఇంకా రకరకాల డౌట్స్ వస్తాయి. సార్ ఎంతవరకు గ్యాప్ ఉంటే మీరు SAP నేర్చుకోవచ్చు, 10 years నేర్చుకోవచ్చా, 5 years నేర్చుకోవచ్చు అనేది రకరకాల డౌట్స్ ఉంటాయి. మ్యాక్సిమం ఒక 5 to 6 years ఉంటే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. మళ్ళీ ఎక్కువ గ్యాప్ ఉంటే కూడా కొంచెము జాబ్ రావడానికి కష్టంగా ఉంటుంది. మ్యాక్సిమం 6 years అయితే మనకి ఎనఫ్ అండి, సరిపోతుంది. యా, కోర్స్ డీటెయిల్స్ చూస్తే మనం కోర్స్లో ఏం నేర్పిస్తాము అంటే SAP FICO S4 HANA సంబంధించి interview questions and answers, SAP server access provide చేస్తాము, mock test, error corrections, group discussions and presentations కూడా మీతో ఈ కోర్స్లో డిస్కస్ చేయడం జరుగుతుంది విత్ ప్రాక్టికల్ నాలెడ్జ్తో. ఓకే, సో తర్వాత కోర్స్ కంటెంట్ చూస్తే SAP fundamentals and మనకి ఇవి టోటల్గా కాన్ఫిగరేషన్ స్టెప్స్ అనమాట. Enterprise structure, global settings, chart of accounts, accounts payable like cash discount, down payments, residual payment, partial payment, so ఇవన్నీ కూడా డిస్కస్ చేస్తాము. అకౌంట్స్ రిసీవబుల్స్లో కూడా same cash discounts, down payments, residuals manual కూడా చేస్తాము. Dunning, APP, hold and park documents, asset accounting, interest calculation, document reversal, sample documents, cost elements, cost centers, profit center, IDOC, receipt, EBS, P2P, OTC. ఇవి కాకుండా అడిషనల్ టాపిక్స్ కూడా మనం కవర్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు అక్కడ ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయినా కానీ కాల్ కానీ చేయొచ్చు. మరిన్ని వివరాల కోసం మన కోర్సు అమౌంట్ చూసుకుంటే ఓన్లీ ప్రైస్ వచ్చేసి 10,000 ఉంది.
సో డ్యూరేషన్ మనకి 50 డేస్ ఉంటుంది. ఓకే, డైలీ 1 అవర్ ఉంటుంది. లేట్ చేయకుండా 20 ఫిబ్రవరి స్టార్ట్ అవుతుంది, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకేనా? మరిన్ని వివరాల కోసం నాకు కాల్ బ్యాక్ చేయొచ్చు. Okay, thank you very much. So ఫ్రెషర్స్కి jobs అవైలబిలిటీలో ఉన్నాయి. సో అదేవిధంగా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ కూడా ఉన్నాయి. స్టార్టప్ కంపెనీస్ కంపల్సరీగా ఫ్రెషర్స్ని తీసుకుంటారు. అండ్ ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఒక 5 to 6 years పైన ఉన్నా కూడా మీరు ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టుకుని జాబ్ అనేది ఈజీగా గెట్ ఆన్ చేయొచ్చు. బట్ నేర్చుకుంటే జాబ్ వస్తాయా రాదా అనేది మీరు మైండ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీ మీద మీకు నమ్మకం ఉంటే 100% సబ్జెక్ట్ ఉంటే 100% జాబ్స్ వస్తాయి. సో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని మీరు అనుకోవాల్సిన అవసరం లేదు. మీకు నచ్చితే కంపల్సరీగా కోర్స్ నేర్చుకోవచ్చు. Okay, done. Thank you very much. Me Tally Lokesh.